గొడ్ల స్టాండ్ గోడ కుర్చీ బిగించకుండా నిశానీగా వదిలేసిన పశువైద్య శాఖ. కేశవాపురంలో నిరుపయోగంగా మారిన ట్రేవిస్. దుగ్గొండి ఘంటారావం. పశువుల వైద్య పరీక్షల కోసమని ప్రభుత్వం ట్రేవిస్ను పంపిణీ చేస్తే అట్టి ట్రేవిస్ను బిగించకుండా జీపీ ఆవరణంలో ఓ మూలన పడేసి ఉంచటం మరీ విడ్డూరంగా ఉంది. మండలంలోని కేశవాపురం గ్రామ పంచాయతీ ఆవరణంలో రోజుల తరబడిగా ఓ మూలన నిరుపయోగంగా పశువుల ట్రేవిస్ను పడేసి ఉంచటం ఘంటారావం కంటపడింది. పశువులను నిలబెట్టే ట్రేవిస్ను బిగించకుండా పశువైద్య పరీక్షలను పశువైద్య సిబ్బంది ఏ విధంగా కొనసాగిస్తున్నారనేదే పెద్ద ప్రశ్నార్థకం. నోరులేని జీవాలైన పశువుల పట్ల పశువైద్యాధికారి ఇంత నిర్లక్ష్యం తగునా అని పలువురు చర్చించుకుంటున్నారు. అనారోగ్య పశువుల పట్ల తీసుకునే తగు జాగ్రత్తలు అంతే సంగతులా అన్నట్లుగా పశువైద్య సిబ్బంది తీరు అధ్వానంగా మారింది అనడంలో సందేహమే లేదు. ఇప్పటికైనా పశువైద్య శాఖకు చెందిన పై అధికారులు స్పందించి నోరులేని పశువుల వద్ద కనికరం ఉంచి ట్రేవిసుని బిగించే విధంగా చర్యలు చేపట్టాలని, పశువైద్య సేవలు సక్రమంగా అందించేలా చేయాలని స్థానికులు కోరుతున్నారు.